ఈరోజు బిగ్ బాస్ హౌస్లో ఫైర్ ఎంత ఉందో ఫన్ కూడా అంతే ఉంది.
ఎందుకు నవ్వుతున్నావు? నేను కూడా ఈ రోజు మళ్ళీ బిగ్ బాస్ చూడడం మిస్ అయిపోయాను.
నువ్వు రోజు మిస్ అయిపోతున్నావు, రోజు మిస్ అయిపోతున్నావు.
నాకు మళ్ళీ చెప్పు. రోజు మిస్ అయిపోతున్నా, ఏం చేయను చెప్పు. నాకు మళ్ళీ చెప్పవా స్టోరీ?
ఓకే, ఈరోజు గేమ్ ఆడారు. Big Boss game ఆడమన్నారు.
okay.
గేమ్ ఆడమంటే అందులో టీం మొత్తం అంటే హౌస్ మేట్స్ మొత్తం రెండు పార్ట్లుగా డివైడ్ అయ్యారు.
ఓకే.
అందులో ఒకళ్ళేమో శ్రీజాకి సపోర్ట్ చేస్తారు, ఒక టీం ఏమో భరణికి సపోర్ట్ చేస్తున్నారు.
భరణి గారికి సపోర్ట్ చేస్తారు. ఎవరి టీంలో ఎవరు ఆడారు?
భరణి టీంలోనేమో ఇమాన్యుయల్ అండ్ నిఖిల్ ఆడారు.
ఓకే.
శ్రీజ టీంలోనేమో డెమాన్ పవన్ అండ్ గౌరవ్ ఆడారు.
ఓకే. ఇంతకీ ఎవరు విన్ అయ్యారు దీంట్లో? సంచాలక్ ఎవరు?
ఇంతకీ ఆ తర్వాత సంచాలక్గానేమో కళ్యాణ్ అండ్ సుమన్ అన్న. పవన్ అయితే ఈరోజు చాలా బాగా ఆడాడు.
అవునా?
అసలు ఇద్దరిని ఒకళ్ళని చేత ఒకళ్ళ కాళ్ళతోటి ఆపాడు అనమాట. చాలా బాగా ఆడాడు ఈరోజు.
అయ్యో! నేను చాలా మిస్ అయ్యాను అయితే.
యా, వీళ్ళిద్దరూ అంటే వాళ్ళ ఒకళ్ళేమో స్క్వేర్ కరెక్ట్గా స్క్వేర్లో లేదనమాట.
ఓకే.
వాళ్ళ టవర్ వచ్చేలేకి స్క్వేర్ బయట ఉంది. ఒకళ్ళదేమో టవర్ వచ్చేలేకి లోపల ఉంది, బట్ ఒక్కటే ఉందనమాట. దాని గురించి ఫైటింగ్ అయింది.
ఓకే.
బట్ ఇద్దరు సరైన డెసిషన్ తీసుకోలేకపోయారు. అంటే ఇద్దరు ఒకే నిర్ణయానికి రాలేకపోయారు.
హుహు. ఓహ్!
అయితే ఫైనల్గా ఎవరు విన్ అయ్యారు అనేది తెలియలేదు. వీళ్ళిద్దరు ఏంటంటే ఒక అభిప్రాయానికి రాలేకపోయారు. సంచాలక్గా విఫలమయ్యారని చెప్పేసి మీరే డెసిషన్ తీసుకోండి అని చెప్పి శ్రీజ అండ్ భరణి గారికి చెప్పారు.
భరణి గారిని.
చెప్తే శ్రీజ ఏంటంటే
మాధురి గారిని.
పేరేంది,
మాధురి.
శ్రీజ ఏంటంటే మాధురి గారు డెసిషన్ తీసుకున్నదే ఫైనల్ అని చెప్పేసి అన్నారు.
<laughs> వాళ్ళిద్దరికి పడదు కదా!
వాళ్ళిద్దరికి పడదు. బట్ ఈ రోజు ఏంటో మరి మాధురి గారిని ఓకే సంచాలకుగా నిర్ణయించండి అని చెప్పారు. మాధురి గారేమో మీకు దండం పెడతా బిగ్ బాస్ నేను మాత్రం చెప్పను చెప్పను అని అంటాను.
అదే. ఎందుకంటే శ్రీజకి, మాధురికి అస్సలు పడదు.
పడదు కదా.
అండ్ శ్రీజ వాళ్ళు ఆహ్, భ భరణి గారేమో అంటే భరణి గారి సైడ్ ఏమో మాధురి ఉంటారు కదా! సో అందుకే వద్దని ఉంటారేమో.
అవును. బట్ కానీ మాధురి గారు ఈరోజు కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారు. శ్రీజ టీమే విన్ను అని చెప్పేసి చెప్పారనమాట.
ఓహ్!
అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే వాళ్ళిద్దరికి పడదు కదా, కానీ ఎక్స్పెక్ట్ చేయలేదు శ్రీజానే విన్నర్ అని చెప్పేసి చెప్పింది.
అవును.
నెక్స్ట్ ఏమో తనుజాకి దివ్యాకి గొడవ అయింది.
ఎందుకు గొడవ?
రాము గురించి గొడవ.
<chuckles> అవును.
రాము అన్నం తినలేదు అని చెప్పేసి తను ఉంచింది. అంటే లెఫ్ట్ ఓవర్ రైస్ ఏంటంటే డైనింగ్ టేబుల్ మీద పెట్టేలేకి మిగిలిపోయిన రైస్ కదా అని చెప్పేసి ఎవరో అడిగితే తినేయమని చెప్పిందంట.
ఓకే. హుహు. అవును. ముందు ఎపిసోడ్‌లో చూసా.
సో దాని గురించి గొడవ పడ్డారు.
ఓకే.
అయితే చాలా గొడవలు అయినాయి ఈరోజు.
రైస్ గురించి గొడవయిందా?
రైస్ గురించి గొడవైంది.
<chuckles>
ఆ తర్వాత ఇమాన్యుయల్ మాత్రం వీళ్ళందరూ కూర్చుంటారు, హోమ్ మేట్స్ హౌస్ మేట్స్ అంతా కూర్చొని చాలా ఫన్ చేస్తారనమాట.
<laughs>
అంటే సంజనా గారు ఎలా ప్రవర్తిస్తారు, ఎలా మాట్లాడతారు, దాని గురించి సుమనన్న చెప్తుంటారు.
ఆహా! కామెడీ. <chuckles>
ఆ సుమనన్న ఏంటంటే సంజనా గారు చాలా సాధు స్వభావి, అస్సలు గొడవ పడరు, చాలా కామ్గా ఉంటారు, అన్ని రివర్స్గా చెప్పి చాలా ఫన్ చేశాడు.
<laughs> ఓహ్! <chuckles> నవ్వించారన్నమాట అందరిని.
చాలా బాగా నవ్వించారు.
హ్మ్.
భలే ఫన్ అసలు ఈ రోజైతే, మిస్ అవ్వకు.
నేను మిస్ అయిపోయా ఆల్రెడీ. అందుకే కదా నిన్ను అడుగుతున్నా.
<laughs>
తర్వాత ఏం జరిగింది? <chuckles>
ఫన్ మాత్రం బాగా జరిగింది. తర్వాత మళ్ళీ అంతా ఫైటింగ్స్ అయ్యాయి, Discussions, fighting.
హుహు.
ఎలా అంటే డెమాన్ పవన్కి రీతుకి గొడవ అయింది.
<chuckles> వీళ్ళెప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు.
<laughs> కొట్టుకుంటూనే ఉంటారు, బట్ కలిసిపోతారు కదా, అది నచ్చింది నాకు.
హ్మ్. హ్మ్. అవును.
సంజన ఏడ్చుకుంటూ లోపలికి వస్తే మళ్ళీ వీళ్ళిద్దరు గొడవ పడుతూ ఉంటారు. శ్రీజ తన్ని చూసి ఏమైంది తనకు అన్నట్టు లోపలికి వెళ్తుంది. అంతవరకే చూపించారు, ఇంకా తను ఏం మాట్లాడింది అదేం చూపించలేదు.
నెక్స్ట్ ఏదో నెక్స్ట్ ఎపిసోడ్‌లో చూపిస్తారేమో అయితే మేబీ.
అంతే.
మరి ఏమైంది?
అప్పుడు అలా గొడవ అలా కొనసాగుతూ ఉంటది. మళ్ళీ తర్వాత బయటకు వచ్చాక కూడా గొడవ పెట్టుకుంటారు, నువ్వు నాతో మాట్లాడుకో అంటారు.
<chuckles>
అన్న తర్వాత తనేందంటే హాల్లో అక్కడ బయట కూర్చొని ఉంటారు, అదే స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చొని ఉంటారు. అప్పుడు బాగా ఫన్ చేశారనమాట డెమాన్ పవన్ అండ్ ఇమాన్యుయల్.
ఓకే. హ్మ్.
అట్లా ఇట్లా వెళ్తూ ఊరికే తన్ని ఏంటంటే ఏడిపిస్తూ ఉంటారనమాట.
<chuckles>
మనకేంట్రా నువ్వు ఇక్కడ కూర్చో ఇట్లా అలా సరదాగా ఆట పట్టిస్తారు రీతుని.
ఆహా!
అది నవ్వుకుంటూ ఉంటది. అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కిచెన్లోకి వెళ్తారు. కిచెన్లోకి వెళ్ళినప్పుడు ఇంత గొడవ పడ్డారు కదా, మళ్ళీ డెమాన్ పవన్కి రీతు వచ్చి అన్నం తినిపిస్తుంది.
<chuckles> ఓకే.
అయిపోయింది గొడవ.
<laughs>
మర్చిపోయాను, మధ్యలో భరణి గారి గేమ్లో దెబ్బ తగులుతుంది అనమాట. Doctor తీసుకెళ్తారు, బయటికి తీసుకెళ్తారు.
okay. ఆల్రెడీ
ఎపిసోడ్ ఎండింగ్ అప్పుడు కరెక్ట్గా అప్పుడే లోపలికి వస్తాడు అనమాట.
<chuckles> ఓకే.
లోపలికి రాగానే మళ్ళీ తనుజ దివ్య ఇద్దరు సంతోషంతో ఎగిరి వెళ్ళి హగ్ చేసుకుంటారు.
<chuckles> ఓకే. ఇంతకు ముందు కూడా చెయ్యికి దెబ్బ తాకింది.
ఆ దెబ్బ తగిలింది, మళ్ళీ దెబ్బ తగిలింది.
హ్మ్.
శ్రీజ కూడా వచ్చి అడుగుతుంది, భరణి సార్ అలా ఉన్నారు, హెల్త్ అంతా ఓకేనా అని అడుగుతుంది. వీళ్ళిద్దరు కూడా వచ్చి ఇంక అందరూ లోపలికి వెళ్తారు. అంతవరకే చూపించారు ఈరోజు.
నెక్స్ట్ ఎపిసోడ్‌లో చూపిస్తారేమో ఎవరుంటారు?
ఆ సో మీకేమనిపిస్తుంది, హౌస్లో ఎవరు ఉంటారు ఎవరు వెళ్ళిపోతారు అని అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఎవరు ఎళ్ళిపోతారు.